హలో అండి, welcome back to my channel. ఈరోజు మన vlog ఏంటంటే, నేను ఈరోజు ekadashi pooja ఎలా చేసుకున్నానో మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో ముందుగా రంగోలి వేసుకుంటూ ekadashi కోసం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సో ఆషాఢ మాసంలో వచ్చే మనకి ఈ ఏకాదశిని tholi ekadasi అంటామండి. అలాగే శయన ఏకాదశి అని కూడా అంటాము. అయితే ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారనమాట. అంటే నాలుగు నెలల పాటు, అంటే మళ్ళీ మనకి కార్తీక మాసంలో ముక్కోటి ఏకాదశి రోజు మళ్ళీ నిద్రలేస్తారు. సో ఈ నాలుగు నెలలు కూడా ఆయన యోగ నిద్రలో ఉంటారు. అయితే ఈరోజు ఈ ప్రత్యేకత ఏంటి అంటే, కృతయుగంలో మహావిష్ణువుకును ఇంకా ఒక రాక్షసుడు మురాసురుడు అనే రాక్షసుడికి ఘోర యుద్ధం జరుగుతూ ఉంటుంది. అయితే మురాసురుడు అనేవాడు బ్రహ్మ వరప్రసాద్ అనమాట. ఆయన వాళ్ళిద్దరూ యుద్ధం చేస్తూనే ఉన్నారు, కానీ యుద్ధం అసలు అవ్వట్లేదు అనమాట, ఎండ్ అవ్వట్లేదు. అప్పుడు విష్ణుమూర్తికే అలసట వచ్చి ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు నిద్రిస్తున్న సమయంలో ఈ మురాసురుడు వెళ్ళి ఆయన్ని సంహరించాలనుకుంటాడు. అప్పుడు ఆ విష్ణుమూర్తి నుంచి ఒక తేజస్సు బయటకు వస్తుంది. అంటే విష్ణుమూర్తి నుంచి తేజస్సు, ఒక తేజస్సు అంటే ఒక అమ్మాయి రూపంలో ఉద్భవిస్తుంది అనమాట. ఒక అమ్మాయి ఉద్భవిస్తుంది, ఆవిడ మురాసురుని సంహరిస్తుంది అనమాట. సో ఆవిడనే ekadashi అంటారు. ఆవిడ పేరు ekadashi. ఆ రోజు పుట్టిన తిథి అంటే ఆవిడ శ్రీ మహావిష్ణువు రూపం, శ్రీ మహావిష్ణువు నుంచి వచ్చిన తేజస్సు అమ్మాయిగా ఆవిర్భవించింది కాబట్టి ఆవిడ పేరు ekadashi. సో ఆ రోజు శ్రీ మహావిష్ణువు చెప్తారు, నాకు నువ్వు ఎంత ఇష్టమో అలాగే ekadashi తిథి అంటే అంత ఇష్టం. ఆ రోజు నాకు ఎవరు పూజ చేస్తారో నాకు వాళ్ళు కూడా అంత ప్రీతి పాత్రులు అవుతారు అని చెప్తారంట. అందుకే ekadashi రోజు శ్రీ మహావిష్ణువుకి ఇష్టమని అందరూ కూడా పూజలు చేస్తారండి. అయితే ఆ రోజు ఆ ekadashi తిథి మురాసురుని సంహరిస్తున్నప్పుడు మురాసురుడు బియ్యంలో దాక్కున్నాడంట. అందుకని ఆ రోజు ekadashi రోజు బియ్యం తినకూడదు అంటారండి. బియ్యంతో చేసిన ఏ వస్తువులు కూడా తినకూడదు అంటారు. ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టం.
అయితే చాలామంది tholi ekadashi రోజు స్టార్ట్ చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం tholi ekadashi వరకు కూడా ఏకాదశి వ్రత నియమాలు కూడా పాటిస్తూ ఉంటారు. కొంతమంది అయితే జీవితాంతం ఏకాదశి ఉపవాసం చేస్తూ ఉంటారు అండి. వీలు లేని వాళ్ళు ఆ రోజు మంత్రోపదేశం చేసుకుంటూ పూజ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఈరోజు చూశారు కదా, ఇప్పుడు మాటలు వింటూ మీరు చూశారు కాబట్టి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ప్రసాదం చేశాను. అయితే ఈ రోజున స్వామివారికి ఇష్టమైన ప్రసాదం అని జొన్న పేలాలు పిండి చేసి పెడతారండి. నేను అదే చేసి పెట్టా అండి. అలాగే పిండి దీపాలు వెలిగించుకున్నాను. వెలిగించుకొని స్వామివారికి ఈరోజు ఇష్టమైన గోవిందనామాలు ఉంటాయి కదండి, గోవిందనామాలు చదువుకొని విష్ణు సహస్రనామం చదువుకున్నానండి. అలాగే నవనీత ప్రియుడు అంటారు కదా, సో నవనీతం కూడా సమర్పించుకున్నా అండి ప్రసాదంగా. నవనీతం అంటే నెయ్యి, వెన్న. సో వెన్న కూడా సమర్పించుకొని ఇలా నా దగ్గర ఉన్న కమలంలో దీపం పెట్టుకున్నాను. అలాగే శంకు చక్ర దీపాలు కూడా నా దగ్గర ఉన్నాయండి. సో శంకు చక్ర దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఇలా విష్ణు సహస్రనామం చదువుకొని పూజ చేసుకున్నా అండి. మీరు కూడా ఇలాగే ఈరోజు పూజ చేసుకున్నారు అనుకుంటున్నానండి. అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటున్నానండి. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలియని విషయం చెప్పాను అనుకుంటున్నాను. అలాగే నా నా ఛానల్లో చాలా మంచి వీడియోలు ఉన్నాయండి, యూస్ఫుల్ అయ్యే వీడియోలు ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.